చూడ్డానికి అలా ఉన్నా లోపల ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. 6 నెలల క్రితం వీప్ మీద ఒక పెద్ద గడ్డలాగొచ్చిందండి.
అయ్యో,
క్యాన్సర్ అని భయం. డాక్టర్లు కూడా ఏం చేయలేకపోతున్నారు.
అవునా బాబు?
స్వామీజీ గురించి విన్నాను, చూద్దామని వచ్చానండి. ఏ జాగ్రత్త జాగ్రత్త, చూసుకోవచ్చు కదా. మీరు పెద్దవాళ్ళు, ముందుకెళ్ళండి.
1000 సంవత్సరాలు ఏంటి ఉందా?
సార్ మొబైల్ ఉందా?
ఇదిగో.
టోకెన్ తీసుకుని వెళ్ళిపోండి.
మీరు మీ బిల్డప్ షాట్లని.
అలాగే.
బాబా గారు కళ్ళు తెరిచారు, బాబా గారు కళ్ళు తెరిచారు.
నేనా?
నువ్వు
నేనా స్వామి?
నీ భార్య జబ్బు నిన్ను ఇబ్బంది పెడుతుంది.
అవును స్వామి,
వైద్యులు బతకడం కష్టం అంటున్నారు.
అవును స్వామి. ఎలాగైనా నా భార్యను మీరే కాపాడాలి స్వామి. మహాప్రసాదం, మహాప్రసాదం.
నన్నే
నిన్నే కన్నా.
స్వామి, అది మా
మీ ఊరు బాగుంది, మీ నాన్నగారు బాగున్నారు, సంతోషేనా?
స్వామి.
వెళ్ళు వెళ్ళు.
Thank you Swami.
5 5 Panja centre. ఆ తాడి చెట్టులా పొడుగ్గా ఉన్నాడే పిలు.
నేనా బావ? నువ్వంట వెళ్ళరా.
నీ మనసులో ఏం దిగులు పెట్టుకోకు కార్తీక్. నీ వీపు మీద ఉందే కాయ తగ్గిపోద్ది.
నా మనసులో ఉంది మీకెలా తెలిసిందండి?
<laughs> అలా తెలిసిపోతుంటాయి. దీన్ని హిమాలయ నుంచి తీసుకొచ్చాను.
అవునా?
దీన్ని డైలీ 2 పూటలు తీసుకో, తగ్గిపోతుంది.
తప్పకుండా అండి, తప్పకుండా.
అబ్బా
అయ్య బాబోయ్, తగ్గిపోయిందండి. తీర్థం తీసుకోకుండానే తగ్గిపోయిందండి. Wow, it's a bloody miracle. ఈ తీర్థం నాకు అక్కర్లేదండి, తీసుకోండి, తీసుకోండి.
సార్ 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 సార్, మీరు వాడినా వాడకపోయినా 5,000 ఇవ్వాలి సార్.
ఇస్తానండి, ఇవ్వటానికే వచ్చాను కదా. రే మల్లిగా, నీ పక్కనే ఉన్నాడే ఆ పరంభక్తుడు, ఆడి దగ్గర ఉన్న బ్యాగ్ తీసుకురా.
బావా ఇదిగోరా కార్తీక్.
సారీ అండి, నేను తీస్తానులేండి. మీరు పెద్దవాళ్ళు, ముందుకెళ్ళండి.
ఓకే బాబు, ఓకే.
ఈయన బ్యాగ్ ఎందుకు చెక్ చేయలేదండి? ఇంకేముందో చూద్దాందా. ఇదేంటి? ప్రియమైన భక్తుల్లారా, క్యూలో మీ పక్కన నిలబడి మిమ్మల్ని మాటల్లో పెట్టి మీ సమస్యలన్నీ తెలుసుకున్న వాళ్ల బ్యాగ్లో మీరు కూడా చెక్ చేయండి. ఇలాంటి మైక్రోఫోన్లే దొరుకుతాయి చూడండి.
ఇప్పుడు తెలిసిందా మీ అందరి సమస్యలు ఈ డమ్మీ భక్తుల ద్వారా దొంగచాటుగా మీ స్వామీజీ ఎలా తెలుసుకుంటున్నాడో?
స్వామీజీని ముట్టుకోకూడదు.
స్వామీజీ ముట్టుకోకూడదు.
చూడండి, ఇది మీ స్వామీజీ మహిమ.
ఇంకా చూస్తారంటే కుమ్మేయండి.
కుంభేండా చాలా కాస్ట్లీ బూట్.
ప్రియా, నేను దేవుడికి వ్యతిరేకం కాదు. దేవుడి పేరుతో మనుషుల్ని మోసం చేసే వాళ్ళకే వ్యతిరేకం. ఇదే చెప్దాం అనుకున్నాను కానీ ఎనీవే, టేక్ కేర్.
అంటే అది కదా బావా, ప్రియా నిన్ను పిలుస్తుంది, నువ్వు పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు అందుకని.
హే సుడోకో, ఎవరు ఇవన్నీ ఫిల్ చేశారు?
ఇదిగో ఇవంతా సార్ గారి నిర్వాకమే. Sir, hello sir.
Hello master.
ఓ Priya, నువ్వెప్పుడొచ్చావు?
జస్ట్ ఇప్పుడే.
అరే నాన్న, ఆ పక్క టేబుల్లో పిల్లలు పిక్కల్లో ప్రేమలో ఉండి ఈ పజిల్స్ గురించి మర్చిపోయారు. వాళ్ళ కూడా తెచ్చామంటావు, నువ్వు ఆడిద్ది గాని.
సోదాపి ముందు కాఫీ పట్టరారా.
Okay.
So what next Karthik? అంటే ఈ సుడోకులు నింపడాలు, దొంగ బాబా వెంటపడ్డాలు కాకుండా ఇంకా ప్లాన్స్ ఏ ఉన్నాయి?
అర్జెంటుగా మీ ఊరికెళ్ళి మీ నాన్నని కలవాలి.
ఎందుకు?
నా ప్రాజెక్ట్ సెకండ్ ఫేజు మీ ఊర్లోనే చెప్పాను, మర్చిపోయావా?
ఓ అందుకా.
I need your father support.
అయ్యో తప్పకుండా. 2 రోజుల్లో మా ఊర్లో పెద్ద జాతర జరుగుతోంది, నేను అక్కడికి వెళ్తున్నాను. నువ్వు రావచ్చు కదా. నేనే మా నాన్నని పరిచయం చేస్తాను, గుడి మొత్తం చూపిస్తాను.
రావచ్చు కానీ
రావచ్చు కాదు, వస్తున్నావు అంతే. ఓకే?
ఓకే.
అయితే మాకు లేదన్నమాట ఇన్విటేషన్.
నో నో, మీరందరు సుబ్రహ్మణ్యపురం రావాలి. మళ్ళీ నువ్వు కూడా. It will be fun.
చూసావా మన రేంజెంట్, అది లెక్క.
నాన్న.
<laughs> వచ్చేసావమ్మా, రా రా రా.
ఏం నాన్న, నేను రాకముందే గుడికి వెళ్దామని బయలుదేరిపోయావా?
నువ్వు రాకుండా ఎలా వెళ్తాను తల్లి? పంతులు గారు పొద్దున్నుంచి కబురు పంపిస్తున్నా మీరు వస్తున్నారు నాగాను. వీళ్ళెవరు, నీ ఫ్రెండ్సా?
ఎస్, మేఘ్నా, సూరి, మళ్ళీ
నమస్కారం.
కార్తిక్.
పండక్కనే వచ్చారు, సరదాగా 4 రోజులు గడిపి వెళ్ళండి. కుమార్, వీళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ చూడు.
అయ్యగారు అలాగయ్యా.
నేను గుడికి వెళ్తున్నాను, మీరు ఫ్రెష్ అప్ అయి వచ్చేయండి.
ఓకే,
ఇలా ఇవ్వండి అమ్మాయి గారు.
కమ్.
కార్తీక్, సూరి మళ్ళీ ఎక్కడా?
వాళ్ళకప్పుడే తెల్లారుతుందా? వస్తారులే.
సుబ్రహ్మణ్య, వీళ్ళందరూ
పంతులు గారు, వీళ్ళు మా ప్రియ ఫ్రెండ్స్ కార్తిక్, మేఘన. కార్తిక్ మన ఆలయం మీద రీసెర్చ్ చేస్తున్నాడు.
మేమంతా భగవంతుణ్ణే సెర్చ్ చేస్తాం, నువ్వేమో ఆ భగవంతుడి మీదే రీసెర్చ్ చేస్తున్నావు. సంతోషం. తీర్థం తీసుకున్నాయన.
వద్దండి, నాకు నమ్మకం లేదు.
నమ్మకంతోనో అపనమ్మకంతోనో దేవుడి మీద ధ్యాస కుదిరి అడుగులు ఆ వైపు పడితే తరువాత గురి అదే కుదురుతుంది. నా చేతులతో నీకు తీర్థం ఇచ్చే రోజు త్వరలోనే రావాలని కోరుకుంటున్నాను.
అదే రోజు వస్తే నేనే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాను. అవును పూజారి గారు, నాకు సందేహం. ఈ దేవాలయంలో అభిషేకం ఎందుకు నిషేధించారు?
ఈ ఆలయాన్ని కట్టించిన రవివర్మ కలలో ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనిపించి తనకి అభిషేకం మాత్రం జరపకూడదని ఆదేశించారట. అందుకే ఈ ఆలయంలో అభిషేకాలు లేవు. సుబ్రహ్మణ్యం.
ఈ ధనవంతుల కల్లో కనపడి గుడి ఇక్కడ కట్టు, జాతర అక్కడ జరిపించు అని చెప్పే దేవుడు వాడికి అన్నం పెట్టు, వీడికి కొంచెం సాయం చేయి అని ఎందుకు చెప్పడం?
ఏంటి ఇక్కడ కూడా మొదలెట్టావా? నాన్న ప్రదక్షిణాలకు వెళ్దాం రండి.
కార్తిక్, కార్తిక్ పద.
కుమార్, నాన్న జాగ్రత్త.
నేను చూసుకుంటా కదండి, మీరు వెళ్ళరండి.
ఒక వాటర్ బాటిల్ ఇవ్వండి.
సుబ్రహ్మణ్యపురం నాకు చాలా నచ్చింది. మీరెవరు పిలకపోయినా వచ్చేస్తాను.
వచ్చేయండి.
వస్తాం కుమార్.
అలాగే బాబు.
బావ డబ్బులు ఇచ్చే బావా.
కార్తిక్ బాబు, మళ్ళీ మీ రీసెర్చ్ కోసం ఎప్పుడు వస్తారు? కార్తిక్ బాబు, ఆడెవడో పిచ్చోళ్ళ ఉన్నాడండి, ఎప్పుడు చూడలేదు, ఊరికి కొత్త ఏమో. మీరు ఎక్కండి, బస్సు టైం అవుతుంది. జాగ్రత్త అండి, జాగ్రత్త, జాగ్రత్తగా వెళ్ళండి. ఎవరు ఇక్కడ ఎందుకున్నావు, ఎక్కడి నుంచి వచ్చా? అర్థమైందిలే పిచ్చోడు అని. ఆ పిచ్చి చూపులు ఎరిచే స్లాప్. ఈ టైంలో ఎక్కువసేపు ఈడ ఉండకూడదు, వెళ్ళిపో. వెళ్ళు పో.
మేఘ్నా, ప్రియా, will just come.
ఏమైందిరా? నిన్ను సుబ్రహ్మణ్యపురం బస్ స్టాప్ లో చూశాను. ఇంత త్వరగా ఇక్కడికి ఎలా వచ్చావు?
నువ్వు వెళ్ళిపోకు స్వామి, నువ్వు ఈ ఊళ్ళోనే ఉండిపో స్వామి, ఉండిపో స్వామి.
నేను ఈ ఊర్లో ఉండాలా? ఎందుకు?
బావా పిచ్చోడితో మాట్లాడి బావా, వెళ్ళిపోతాం పద బావా.
ఏయ్! నువ్వు మాట్లాడుకో, నువ్వు మాట్లాడుకో. స్వామి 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 ఆగు స్వామి. కార్తీక్ స్వామి, కార్తీక్ స్వామి ఆగు స్వామి.
నా పేరు నీకెలా తెలుసు?
ఇప్పుడు అవన్నీ ముఖ్యం.